సనాతని అనే విషయాన్ని ఇందులోకి ఎందుకు తీసుకొస్తుంది అని.
చిత్రం కదా అమ్మా. అంటే అన్నిసార్లు అందరూ పరిపక్వత కలిగి ఉండాలని రూల్ ఏం లేదు కదా, అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా. కానీ శాస్త్రం ఏమిటి మనకి ఏం చెప్పింది, sanathana dharmam మనకి ఏం బోధిస్తుందంటే జీవో దేవో సనాతన అంటుంది. జీవుడు దేవుడు ఎప్పుడూ ఉంటారు, ఎటర్నల్ బీయింగ్స్. కాబట్టి ఈ sanathana dharmam ఎప్పుడూ ఉంటుంది. sanathana dharmam ఏం నేర్పిస్తుందంటే ఈ ప్రపంచం అంతా అశాశ్వతం. ఒక తత్వంలో ఒక పాట ఉందమ్మా, చంచలంబగు జగతి లోపల శాశ్వతంబొకటేదిరా, కన్ను మూసి తెరచు లోపల కలిమిలేములు మాయరా. కన్ను తెరిచి మూసే లోపల అన్నీ మాయమైపోతాయి అని వైరాగ్యం నేర్పిస్తుంది. కాబట్టి వైరాగ్యం కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి. ఈ జ్ఞానాన్ని వైరాగ్యంతో జీవిస్తూ ఆచరించాలి. అది sanathana dharmam. అంటే ఐహికం అంటాం, పారమార్థికం అంటాం. ఈ కనబడే ప్రపంచంతో ఎక్కువ మమేకం అవ్వకుండా భగవంతుడి చింతలో మనం జీవించాలి. అంటే ఒక ఇంగ్లీష్లో మా పెద్ద స్వామివారు మాట చెప్పారు, సింపుల్ లివింగ్ హై థింకింగ్, ఉన్నతమైన ఆలోచన, సరళమైన జీవనం. దురదృష్టం ఏంటంటే ఇప్పుడు సింప్లీ లివింగ్ నో థింకింగ్, ఇది దురదృష్టం. సో కాబట్టి సనాతన ధర్మంలో ఈ బీసీలు ఓసీలు ఇలాంటివి లేవు. అది అసలు కాన్సెప్ట్ కాదు. మన కాన్సెప్ట్ అంతా ఎవరైనా వారి వారి పూర్వకర్మ ప్రకారం జన్మిస్తారు, ఎవరైనా భగవంతుని చేరడానికి అర్హులే, ఎవరైనా భగవంతుని పొందడానికి సులభమైన మార్గం ఉంది భగవన్నామం చెప్పడం. అలా మనకి బోల్డని ఉదాహరణలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ బ్రహ్మరాక్షసులే మోక్షం పొందిన చరిత్ర ఉంది. అటువంటిది ఏదో బీసీలు ఓసీలు అసలు ఈ కాన్సెప్ట్ కాదు. అలా ఎవరైతే ఇంపోజ్ చేస్తారో వాళ్ళు సనాతన ధర్మానికి సంబంధం లేదు. ఎందుకంటే నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే పండుండే బంటు నిద్రయునొకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సడి భూమి ఒకటే.
బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే. అంతటా దైవాన్ని చూడు, అందరిలో దైవాన్ని చూడు. ఇది భగవద్గీత, ఇది sanathana dharmam అంతే అమ్మ.
సో చాలా మంది ఈజీగా చెప్పే మాట బైబుల్, ఖురాన్, భగవద్గీత మూడు ఒకటే ధర్మాన్ని పాటిస్తాయి, ఒకటే చెప్తాయి అని. మీరేమంటారు దాన్ని?
నేను చాలాసార్లు ఏమన్నాను, నా వీడియోలు చూసావా?
చూసాను.
ఇంతకుముందు ఇంటర్లో కూడా అదే చెప్పానమ్మా, అబద్ధాలు ఆడద్దు అని చెప్తాను. చాలామంది అంటే ఎవడైతే ఈ మూడు చదవలేదో వాళ్ళు అని అర్థం. నువ్వు చెప్పిన చాలామంది వాళ్ళు, కానీ మనకి చూసి మాట్లాడాలి, ప్రతిదీ పరిశీలన చేయాలి. ఇప్పుడు ఆ బ్యాగ్ తెచ్చారు మీరు, కెమెరా బ్యాగే ఉంటుంది. నాకు అసలు ఏముందో అందులో తెలియదు కదా, నేను ఊహించకూడదు కదా మీరు అందులో ఏదో పెట్టుకొచ్చారు అని రాంగ్ స్టేట్మెంట్ ఇవ్వకూడదు. నాకు డౌట్ వస్తే ఏం చేయాలంటే ఆ జిప్ తీసి ఆ బ్యాగ్ చూడాలి, అలా బుక్ తీసి మాట్లాడాలి.